కాబట్టి
కేటీఆర్ పై అసత్య కథనాలు ప్రసారం చేస్తే ఊరుకునేది లేదని బీఆర్ఎస్ అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ హెచ్చరించారు. ఫోన్ ట్యాపింగ్ లో ఒకవైపు సిట్ విచారణ కొనసాగుతున్న క్రమంలో సీమాంధ్ర మీడియా సంస్థ కేటీఆర్ పై అడ్డగోలుగా థంబ్నెయిల్స్ పెట్టి బీఆర్ఎస్ ను బద్నాం చేసే తెలంగాణలో ఉండనివ్వబోమన్నారు. దాడులు చేస్తామని హెచ్చరిస్తున్న బీఆర్ఎస్ విద్యార్థి విభాగం అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ యాదవ్ తో మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
పార్టీ విద్యార్థి విభాగం సంబంధించిన అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఒక మీడియా సంస్థ మీద దాడి చేశారు. ఈ నేపథ్యంలో అసలు ఆ రోజు ఏం జరిగింది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలు సంచలనంగా కలిగించిన అంశంపై గెల్లు శ్రీనివాస్ యాదవ్తోనే మాట్లాడదాం. అన్న చెప్పండి, ఏం జరిగింది?
ఆ రోజు మహా టీవీ యాజమాన్యం మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పైన ఫోన్ ట్యాపింగ్ చేసిండు కేటీఆర్ గారు, చేసి రకరకాల వాడుకున్నాడు అని చెప్పి ఒక అబద్ధాలు ప్రచారం చేసి మీడియా కేటీఆర్ గారి నేమును బదనం చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు మీడియాలో ప్రచారం చేశారు. అది తప్పని చెప్పి నిరసన వ్యక్తం చేసినాను వేణు. ఇవాళ నిజంగా వాళ్ళు చేసిన తప్పే ఒప్పుకోలేగా. ఒక ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తున్న ఒక మీడియా, ఫోర్ పిల్లర్గా ఉన్న మీడియా, ప్రజలకు జవాబుదారితనంగా చైతన్యవంతం చేసే విధంగా ఉండాల్సిన మీడియా, చట్టాల గురించి చైతన్యం చేయాల్సిన మీడియా ఈ రకంగా వ్యక్తిగతంగా దూషణలతోని ప్రజల్లో మా నాయకుని ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదని చెప్పి ప్రశ్నించడానికి వేణు.
సో దీంట్లో మీరు దాడి చేశారు, మానుసు ఆఫీస్ ముందున్న కార్లు ధ్వంసం చేశారు, అక్కడున్న సిబ్బందిపై దాడి చేశారు, కంప్యూటర్లు ధ్వంసం చేశారు. ఇట్లాంటి ఆరోపణలన్నీ మహాన్యూస్ నుంచి చేస్తున్నారు. దేశంలో ప్రజాస్వామ్యం ఉందా? మరి ఉద్యమ పార్టీ పదేళ్ళ అధికారంలో ప్రభుత్వంలో ఉన్న పార్టీకి సంబంధించిన అంశంలో మరి విద్యార్థి విభాగాన్ని అధ్యక్షునిగా ఏం చెప్తారు?
ఇప్పుడు మేము దాడి చేయలేదు, వాళ్ళే దాడి చేసుకున్నారు, వాళ్ళే పలగొట్టుకున్నారు, కంప్యూటర్లు వాళ్ళే పలగొట్టుకున్నారు. కానీ మా వాళ్ళు ఎక్కడ పైకి పోలేదు. మేము నిరసన వ్యక్తం చేయడానికి మాత్రమే వేణు. ఇవాళ బా కానీ వీ చిన్న అద్దం పలిగిన దాని నుంచే వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఇలా మా కార్యకర్తలకు కేటీఆర్ గారి మీద అసత్య ఆరోపణలు ఇస్తే మా మనుషులకైనా గాయం గురించి ఒక్కసారైనా మాట్లాడుతున్నారా? దాని గురించి చెప్పాలి కదా. తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన నాయకుడు కేటీఆర్ గారు, ఎంతోమంది యువతను చైతన్యవంతం చేసిన వాడు, తాను పది సంవత్సరాలుగా మంత్రిగా ఈ తెలంగాణ అభివృద్ధి కోసం ఆర్నిసలు కృషి చేసిన వ్యక్తి, చదువుకున్న నిరుద్యోగుల కోసం ఎన్నో అంతర్జాతీయ స్థాయి కంపెనీలు తీసుకొచ్చి హైదరాబాద్ తెలంగాణ యువతకు ఉద్యోగాలు కల్పించిన నాయకుడు కేటీఆర్ గారి మీద అసత్య ఆరోపణలు ఇస్తే మాకు ఎంత బాధ అనిపిస్తుంది. ఒక్క గ్లాసు వలిగినందుకే నువ్వు ఇంత రద్దంతం చేస్తున్నారు ఇవాళ సీమాంధ్ర మీడియా. ఇవాళ మా నాయకుని ప్రతిష్టను దిగజార్చే విధంగా ప్రయత్నం చేస్తే మాకెంత బాధ అనిపించాలి. దీని మీద మహా టీవీ యాజమాన్యం వాళ్ళు ఖచ్చితంగా క్షమాపణ చెప్ప బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ ఇస్తూ ఉన్నాం.
అంటే మీడియాలో ఎలాంటి తప్పుడు వార్తలు వచ్చినా మీరు లీగల్గా ఫైట్ చేయొచ్చు, కానీ ఇట్లా భౌతిక దాడులను చేయడాన్ని మీరు ఎట్లా సమర్థించారు?
అంటే మీడియా ఇష్టం ఉన్నట్టుగా ప్రచారం చేయొచ్చా? అంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా ప్రచారం చేయాలి, మేము మాత్రం లీగల్ అడ్వకేట్లను పెట్టుకుని మేము కోర్టుల చుట్టూ తిరగాలి. ఇదేనా సమాజానికి మీరు నేర్పించేది? మీడియా ప్రపంచానికి నేర్పించేది ఇదేనా? ఇది తప్పనే చెప్తున్నాం. మీడియా ఎప్పుడైనా జవాబుదారితనంగా ఉండాలి, పారదర్శకంగా పారదర్శకంగా ఉండాలి, ఆదర్శంగా ఉండాలి. కానీ అసత్య ఆరోపణ మేము ఇట్లా మేము అసత్య ఆరోపణలు మేము చేస్తాం, మీరు తెలుసుకోండి అంటే మేము కోర్టుల చుట్టూ తిరగన్నా అంత అమాయకుల తెలంగాణ ప్రజలేమన్నా? కాబట్టి తెలంగాణ ఉద్యమంలో మేము సహించలే. ఆత్మగౌరవానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా మేము సహించే ప్రశ్న లేదు. ఖచ్చితంగా నిలదీస్తాం, ప్రశ్నిస్తాం, చేయాల్సిందంతా చేస్తాం. అలా మాత్రం
అంటే గతంలో గతంలో ఉద్యమ సమయంలో కావచ్చు, అధికారంలో ఉన్నప్పుడు కూడా మీడియా అంతా కూడా మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వార్తలు ప్రసారం చేశారు. మరి అప్పుడు లేనిది ఇప్పుడు కొత్తగా ఈ సంస్కృతి ఏంటి? దీంతో మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
వాళ్ళే కదా ఈ విష సంస్కృతి తీసుకొచ్చింది. మీడియా ఎప్పుడైనా ఇట్లా ఈ రకంగా వ్యక్తిగతంగా నాయకుల మీద విష విష ప్రచార విషపు రాతలు, విషపు ఆలోచనలతో ఎక్కడన్నా ప్రజల్లోకి వచ్చారు మీడియా వాళ్ళు? ఆదర్శంగా ఉండేది ఇంతకుముందు మీడియా అంటే. ఇవాళ ఒక కొత్త భాషను చెప్తున్నారు. మీడియా అంటే ఇట్లనే ఉంటుంది, ఇట్లా ఉండాలి అనే విధంగా తమ్మినలు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎవరు ఊకరు. తెలంగాణ ప్రజలు ఆత్మగౌరవంతో బతికే వాళ్ళు ఇక్కడ ఈ గడ్డ మీద. కాబట్టి ఎవరు తెలంగాణలో వ్యతిరేకంగా మాట్లాడినా మేము ఊకం, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, నిలదీస్తాం, ఎవరిని వదిలిపెట్టాం మేము.
సో దీంట్లో మీ డిమాండ్ ఏంటి ఇప్పుడు తాజాగా?
కేటీఆర్ గారి మీద అసత్య ఆరోపణలు చేసినందుకు మీడియా నిజంగా వాళ్ళ కనుక మా నైతిక విలువలు ఉండంటే జరిగింది ఏదో జరిగింది అయిపోయింది. ఇప్పటికైనా కేటీఆర్ గారికి వ్యక్తిగతంగా బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మహా టీవీ యాజమాన్యాన్ని. లేకపోతే ఎప్పటికైనా చట్టపరంగా అన్ని రకాలుగా ఎదుర్కోక తప్పదు.
అంటే ఇలాంటి భౌతిక దాడులకు పాల్పడతామని మీరు పర పరోక్షంగా హెచ్చరిస్తున్నారా?
భౌతిక దాడులు కాదండి, అరే మనుషులను చంపుతున్నారు మీరు, ఇది ప్రశ్నించరా? ఒక మీడియా వ్యక్తిగతంగా మానసికంగా ఇబ్బంది పెట్టే ప్రచారం చేస్తే తప్పులేదా? దాని నుంచి ప్రశ్నించండి, మహా టీవీ యాజమాన్యాన్ని ప్రశ్నించండి. మిగతా మీడియా కూడా ప్రశ్నించాలి కదా. మిగతా మీడియా ఎందుకు మౌనంగా ఉంటుంది? ఎందుకు ఉంటుంది? ప్రజల పక్షాన మిగతా మీడియా ఉండదా? మొత్తం మహా టీవీ యాజమాన్యానికి మీరు వత్తాసు పలుకుతారా? ఇవాళ నైన్టీ నైన్టీ వాళ్ళని అడుగుతున్నా, మహా టీవీ యాజమాన్యానికి మీరు వత్తాసు పలుకుతారా? సామాన్య ప్రజల గురించి, ప్రజాప్రతినిధుల గురించి, ప్రజాసేవ చేసే వాళ్ళ గురించి మీరు రక్షణగా ఉండరా? ధైర్యం ధైర్యం నింపే ప్రయత్నం చేయరా?
అంటే సామరస్యంగా మాట్లాడవచ్చు కదా, మీకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మీరు అడగవచ్చు కదా.
మేము సామరస్యంగానే పోయినాం, సామరస్యంగానే మేము మాట్లాడిన పోయినాం, వారు ఎవరు మాకు రెస్పాండ్ కాలేదు. మేము క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేసడానికి పోయినాం, అదే డిమాండ్ చేసినాం. ఇప్పటి దానికి కట్టుబడి ఇప్పటికైనా మీరు మాట యాజమాన్యం వాళ్ళు తెలంగాణ గడ్డ మీద మీ ఛానల్ నడుపుకోవాలంటే ఖచ్చితంగా మీరు కేటీఆర్ గారికి మీరు క్షమాపణ చెప్పాల్సిందే. లేకపోతే ఎవరిని వదిలిపెట్టే ప్రశ్న లేదు. ఇది తప్పు, మంచి మంచి పద్ధతి కాదని చెప్తున్నాం.
Thank you. So మొత్తానికి టీఆర్ఎస్వి అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ చెప్తున్నాడు, మీడియా ముసుగులో తప్పుడు కథనాలు ప్రసారిస్తూ కేటీఆర్ ఇమేజ్ను డ్యామేజ్ చేసే క్రమంలోనే మేము ప్ర మరి ప్రశ్నించడానికి వెళ్ళిన క్రమంలోనే ఇక ఇరుపక్షాల మధ్య గొడవ జరిగింది తప్ప ఉద్దేశపూర్వకంగా మేము అక్కడికి వెళ్ళలేదు. సో దీంట్లో సీమాంధ్ర మీడియా మహాన్యూస్ ఖచ్చితంగా తప్పుడు ప్రసారాలు చేస్తున్నారు. సో దీంట్లో కేటీఆర్కు ఎలాంటి నోటీసులు ఉన్నప్పటికీ కూడా మీడియా తన వంతు బాధ్యతగా మరి వాస్తవాలు ప్రచారం చేయాలి, కానీ అవాస్తవాలు ప్రచారం చేస్తూ కే కేటీఆర్ను ఇబ్బందుల పాలు చేసిన క్రమంలోనే, మాట్లాడడానికి వెళ్ళిన క్రమంలోనే ఈ యొక్క పరస్పర దాడి జరిగింది తప్ప ఉద్దేశపూర్వకంగా వెళ్ళలేదు. ఇప్పటికైనా కూడా మరి ఖచ్చితంగా నిజాలు మాత్రమే ప్రజలకు అందించే కార్యక్రమాన్ని మీడియా తీసుకోవాలని కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి.
వల్ వైసీపీ.